హరి ఓం. ఓం వినాయక విఘ్నేశ్వర నమో నమః. ఓం నమో నారాయణ నమో భగవతే వాసుదేవాయ లక్ష్మీనారాయణాయ నమో నమః.
ఓం సముద్రతనయాయ నమః.
ఈరోజు మార్గశిర లక్ష్మీవారం అండి.
ఓం జయాయ నమః. ఓం మంగళాయ దేవ్యై నమః. ఓం విష్ణుభక్తస్థలస్థితాయ నమః.
మార్గశిర లక్ష్మీవారం లక్ష్మీదేవి లక్ష్మీనారాయణల పూజ నేను తయ నేను చేసుకున్నాను.
ఓం విష్ణుపత్న్యై నమః. ఓం ప్రసన్నాక్షాయ నమః. ఓం నారాయణ సమాశ్రితాయ నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం సర్వభద్రవారిణ్యై నమః.
పూజా విధానం అండ్ పూజ
ఓం నవదుర్గాయ నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః.
పురాణం, లక్ష్మీ పురాణం ఈ కథలో చదువుతున్నాను.
ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః. ఓం భువనేశ్వర్యై నమః.
ఈ వ్రతం చేసుకుంటూ నేను పురాణం చదువుతున్నాను.
ఓం శ్రీలక్ష్మీ అష్టో ఓం మహాలక్ష్మీదేవ్యై నమః. శ్రీలక్ష్మీ అష్టోత్తర శతనామావళి సమర్పయామి.
మీకు నచ్చినట్లుంటే లైక్ చేసి, కామెంట్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం నమో నారాయణ నమో భగవతే వాసుదేవాయ లక్ష్మీనారాయణ నమో నమః. దుర్గమ్మ సర్వేశ్వరి మహాతల్లి మహాలక్ష్మి పూజ కల్పే లక్ష్మీ అష్టోత్తర శతనామావళి సంపూర్ణం.
ఇది ఒక భాగమేనండి. ఇంకా తర్వాత కావాలంటే మళ్ళీ రెండో భాగంలో ఇంకా మిగతా కథని వీడియో చేసి పెడతాను.
నానావిధ పరిమళ పుష్పాన్ని సమర్పయామి.
ఓకే అండి. ఓకే, నచ్చితే ఒకసారి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
పూజా విధానం సంపూర్ణం. లక్ష్మీ నమో నమః.
ఓం నమో నారాయణ నమో భగవతే వాసుదేవ శ్రీమన్నారాయణ నమో నమః.
శ్రీ లక్ష్మీ పురాణం గురువార వ్రతము కథా ప్రారంభం. పూర్వము పరాశర మహాముని, నారద మహాముని ఇద్దరూ కలిసి త్రిలోక సంచారమునకు బయలుదేరినారు. వారట్లు భూలోకములో తిరుగుతూ ఒక గ్రామం చేరుకున్నారు. ఆ సమయములో ఆ గ్రామవాసులు బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, శూద్ర జాతుల వారంతా వారి వారి ఇండ్లను గోమయముతో అలికి లక్ష్మీదేవి పాదములు ముగ్గులు పెట్టిరి. స్త్రీలందరూ తలంటు స్నానములు చేసి కొత్త బట్టలు ధరించి మహాలక్ష్మి పూజ చేయుచుండిరి. ఆ రోజు గురువారం అగుటచే అన్ని జాతుల వారు కడు నిష్ఠతో లక్ష్మీదేవిని గానము చేయుచు పూజలు చేస్తున్నారు. ఆ గ్రామవాసులు భక్తి శ్రద్ధలకు నారదుడు ఆశ్చర్యపడి పరాశరమునితో, మహర్షి మహర్షి బ్రాహ్మణులు మొదలు కడుజాతి వారు అందరూ కడుజాతి వరకు అందరూ కడు సంతోషముతో పూజ చేస్తున్నారు కదా. వీరు చేస్తున్న వ్రతమేది? ఉపవాసములేమిటి? ఎవరి గురించి ఈ పూజలు చేస్తున్నారు? ఈ వ్రత నియమాలు ఎట్టివి? వివరించ కోరుచున్నాను అని పలుకగా పరాశరముని చిరునవ్వుతో ఇలా చెప్పసాగిరి. నారద, ఈ దినము గురువారము కదా. గురువారం నాడు చేసే పూజను లక్ష్మీ వ్రతమని అనెదరు. సంవత్సరంలోని పన్నెండు మాసములలో మార్గశిరము శ్రేష్టమైనది. మార్గశిర మాసములోని ప్రతి లక్ష్మీవారం గురువారం నాడు లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజు. శుక్ల పక్ష దశమి గురువారమైన ఎడల ఆ దినమును సుదశ వ్రతమనెదరు. ఈ వ్రతము శ్రీ మహాలక్ష్మీదేవికి మిక్కిలి ఇష్టమైనది అని పరాశరముని బోధింపగా బ్రహ్మమానస పుత్రుడకు నారదుడి నారదుడది ఆలకించి, మహానీయ, మున్ను ఈ వ్రతమును ఎవరైనా ఆచరించారా? వారెట్టి ఫలములు పొందినారు? ఆ చరిత్రమును కూడా వివరింపుడని వేడగా పరాశరుడిట్లు చెప్పదొడగెను. నారద, నీవదృష్టవంతుడవు. పూర్వము ఈ లక్ష్మీ వ్రతం ఆచరించిన ఒక భక్తుని చరిత్రను తెలియజేయుదును. శ్రద్ధగా ఆలకించి ఆనందింపుము అని చెప్పసాగాను. ఒకప్పుడు లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుకు సేవలు చేస్తూ, నాదా, ఈ దినము నా వ్రతము ఆచరించు గురువారముగాన మీరు ఆజ్ఞ ఇచ్చినచో నగరములో సంచరించి వత్తును అని ప్రార్థించెను. లక్ష్మి కోరికను మన్నించి విష్ణువు అటులే పోయి రమ్మనెను. లక్ష్మీదేవి సకల ఆభరణంబులు ధరించి పట్టు వస్త్రములు కట్టుకుని వెళ్ళినది. ఆమె వెళ్ళిన వెనుకనే విష్ణువు ముసలి బ్రాహ్మణ స్త్రీ రూపం ధరించి ఒక ఇంటిలో ప్రవేశించెను. లక్ష్మీదేవి గ్రామ సంచారము చేస్తూ వృద్ధ బ్రాహ్మణ స్త్రీ ఇంటికి వచ్చి ఆమెతో, ఓ అవ్వ, ఈ రోజు గురువారం మహాలక్ష్మి వ్రతదినము కదా, ఇల్లు గోమయముతో అలికి ముగ్గులు పెట్టలేదేమిటి అని ప్రశ్నించెను. అంత ఆ అవ్వ, అమ్మ, ఆ వ్రతముని ఎట్లు చేయవలెను, ఎవరిని పూజ చేయవలెను వివరించు తల్లి అని అనగా లక్ష్మీదేవి మందహాసముతో, అవ్వ, వ్రతము చేసే విధానము చెప్పెదను వినుము. మార్గశిర మాసములో మొదటి లక్ష్మీవారము అనగా గురువారం నాడు ప్రాతకాలమునే నిద్రలేచి గోమయముతో ఇల్లు వాకిలి అలికి లక్ష్మీదేవి పాదములు గల ముగ్గులు పెట్టవలెను. కొత్త క్రొత్త కొలత పాత్ర ఒకటి తెచ్చి కడిగి ఎండబెట్టవలెను. దాన్ని వివిధ రకాల బొమ్మలతోనూ ముగ్గులతోనూ అందముగా చేయవలెను. స్నానము చేసి శుభ్రమైన వస్త్రములు కట్టుకుని శుచిగా ఉండి ఒక బల్ల కడిగి దాని మీద క్రొత్త ధాన్యం ఎరుపు, నలుపు, తెలుపు రంగులవి కొద్దిగా వేయవలెను. మరి కొంచెము క్రొత్త కొలత పాత్రలో వేయవలెను. ఆ పాత్ర పైన మూడు పోక చెక్కలు పసుపు నీటితో కడిగి ఉంచవలెను. తెల్లధాన్యము ఈనెలు తీసుకుని వచ్చి వాటిని జడవలి అల్లి మనసులోని కోరిక తలచుకుని కొత్త పాత్రపై ఉంచాలి. దానిపై ఎరుపు రంగు వస్త్రము, పువ్వులు ధరించవలెను. లక్ష్మీదేవిని తలుసుకుని పువ్వులు, గంధము, ధూపము సమర్పించవలెను. మొట్టమొదట పాలు నైవేద్యం చేసి అన్నము, పిండి వంటలు, కూరలతో నైవేద్యము పెట్టవలెను. ఇది ఒక పద్ధతి. ఇంకో రెండో పద్ధతి సుదశ వ్రతము. అదెట్లు అనగా మార్గశిర మాసములో శుక్ల దశమి గురువారము నాడు.